చంద్రబాబు నాయుడు గారు గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి కూడా తిరుపతి మహాప్రసాదాన్ని జంతువుల కొవ్వు కలిసింది కలిసింది అని పదే పదే చెప్పి భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన చేసిన కార్యక్రమం. ఇవాళ ఒక్కటి ప్రజలందరికీ కూడా క్లియర్గా కుండ బద్దలు కొట్టే విధంగా తెలిపే అంశం ఏంటంటే, సిబిఐ ఛార్జ్షీట్ కోర్టుకి సమర్పించిన దాంట్లో ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని సిబిఐ ఉద్ఘాటించి ఆనరబుల్ కోర్టుకి తెలియపరచడం జరిగింది. సుప్రీంకోర్టు సిట్ని ఫామ్ చేసి మరి ఆ రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇవాళన్న రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ జంతువుల కొవ్వు కలిసిందని ఎంత అపచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్క మాట అయితే క్లియర్గా చెప్తున్నా, అటు చంద్రబాబు నాయుడు గారు హయామంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో ముందర చంద్రబాబు నాయుడు గారు మాట వెనక్కి తీసుకోండి, జంతువుల కొవ్వు కలవలేదనే మాట వెనక్కి తీసుకోండి ఇమీడియట్గా. ఎందుకు మన కలియుగ వైకుంఠుణ్ణి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయిన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో అసలు మీకు నోరు ఎలా వస్తూ ఉంది జంతువుల కొవ్వు కలిసిందనే పదం మాట్లాడడానికి? ఒక పక్కన ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ క్లియర్గా మనకు కనబడతా ఉన్నాయి, అందులో ఏ రకమైన జంతువుల కొవ్వు లేదు అని. Page number thirty five thirty five అనే పదం ఎట్లా మాట్లాడతారు? ఇంకా ప్రజల్ని ఏమార్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మీ స్థాయికి ఇది తగదు అనే మాట అయితే క్లియర్గా చెప్తా ఉన్నా. ఇప్పుడు నిన్నటికి నిన్న ఎంత దారుణంగా ఎంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే, తిరుమల లడ్డూ ప్రసాదంలో బాత్రూంలో వాడే కెమికల్స్ వాడారని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీది నోరా లేకపోతే ఇంకేమన్నా అనాలా అని అడుగుతా ఉన్నా. నిజంగా ఒక్క మాట అయితే చెప్తున్నా, మా హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మా హయాంలో ఏదైతే శాంపిల్స్ తీశారో, నేను ఇవాళ అడుగుతా ఉన్నా, నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదండి. ఆ రిజెక్ట్ చేసిన ట్యాంకర్స్ డేట్స్ నేను చెప్తున్నా, ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. ఎక్కడైతే ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్స్.
మళ్ళీ అదేవిధంగా పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఇంకొక రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదా, ఆ నాలుగు ట్యాంకర్స్ కూడా ఏఆర్ డైరీ రిజెక్ట్ చేసినవి మళ్ళీ ఒక రెండు రోజుల కాల వ్యవధిలో వైష్ణవి డైరీ ద్వారాగా మళ్ళీ సేమ్ అయ్యే ట్యాంకర్లు వచ్చినప్పుడు ఆ యొక్క గీని మహాప్రసాదంలో ఎందుకు వాడారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు దానికి ప్రశ్నకి సమాధానం చెప్పాలా? ఇప్పుడు అందులో అడల్టరేటెడ్గా ఉంది కాబట్టే దాన్ని రిజెక్ట్ చేశారు కదా మీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి రిజెక్ట్ చేసినప్పుడు మళ్ళీ అదే ట్యాంకర్స్ వేరే రూపేణ వచ్చినప్పుడు ఎలా వాడారు? అప్పుడు ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓని పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? తిరుమల బోర్డు అసలు బోర్డు పైన government యాక్షన్ తీసుకోవాలి కదా. ఇండిపెండెంట్ బాడీ అయినప్పటికీ కూడా అడల్టరేటెడ్ గీ అని మీరు ఉద్ఘాటించారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్ఘాటించారు. ఉద్ఘాటించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఏం బాధ్యత ఉంది? మీరు ఎందుకు దానిపైన యాక్షన్ తీసుకోలేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంటే మీరు వాడింది అడల్టరేటెడ్ గీ అని మీకు తెలిసినప్పటికీ కూడా ఆ ట్యాంకర్స్ని వేరే రూపేణ వేరే కంపెనీ రూపేణ వచ్చిందని మీకు తెలిసినప్పటికీ కూడా టీటీడీ బోర్డు పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఒక ప్రభుత్వ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇది ఒక అంశము. రెండోది చాలా పెద్ద అంశం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు గీ ఎన్హాన్స్మెంట్ అంటే గీ ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్కి ఒక అరోమా రావడం గురించి ఫ్లేవర్డ్ గీ అంటే దాన్ని సింథటిక్ గీ అని అంటారు. దాన్ని సుమారుగా ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై కేజీలు రెండు వేల పద్దెనిమిదిలో కొన్నారు. ఇది టెండర్ రిపోర్ట్స్. సుమారుగా మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి వీళ్ళు కొన్నారు. నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, మనం ఒకసారి నేను ఇప్పుడు ఫోన్లోంచి గూగుల్లోకి వెళ్ళి అసలు ఫ్లేవర్ ఎన్హాన్సర్ అంటే ఏంటి అనేది ఒక్కసారి నేను గూగుల్లో కొడితే దాంట్లో వచ్చే మా ఏమొస్తుందని అనేది మీకు చూపిస్తానండి. నేను అడుగుతున్నా, what chemicals are mixed for enhancing aromatic flavour for ghee, flavour for ghee అని కొడితే, మీరు నిన్న పదాలు మాట్లాడారు కదా నిన్న సభలో, బాత్రూంలో వాడేది కెమికల్స్ అనేది అవి వస్తూ ఉన్నాయి.
Propylene propylene beta carotene, synthetic acids, enzyme modified ghee, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఎసెన్షియల్ ఆయిల్స్ కలిపి ఒక సింథటిక్ గీ ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్కి మీ ప్రభుత్వంలో మీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఏడు వేల కేజీలు కొన్నారు. ఆ కంపెనీ కూడా ఎల్ వన్ ఎవర్రా అంటే పరాగ్ మిల్క్ ఫుడ్ లిమిటెడ్. వాళ్ళు మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఎల్ వన్ పరాగ్ వాళ్ళు. అంటే మీ క్లియర్గా మీకు తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో గీ ఎన్హాన్సర్, ఫ్లేవర్ ఎన్హాన్సర్ అంటే ఒక అరోమా ఫ్లేవర్, గీ ఫ్లేవర్ రావడం గురించి మీరు ఎనభై ఏడు వేలు కేజీలు కొన్నారు. మీరు ఎవరిని ఏమారుస్తూ ఉన్నారు? ఎవరిపైన నేరం మోపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలోనే దీని యొక్క ఆనవాళ్ళు బయటపడి, రెండు వేల పద్దెనిమిదిలోనే మీరు సింథటిక్ గీని కొని ఒక ఫ్లేవర్ రావడం గురించి, వాసనలు రావడం గురించి, అసలు గీ వాసన రావడానికి ఫ్లేవర్స్ కొనాల్సిన అవసరం ఏంటండి? ఇప్పుడు నిన్న మీరు మాట్లాడారు కదా, నిన్న సభలో నిన్న సభలో మాట్లాడింది ఇదే, బాత్రూముల్లో వాడే సింథటిక్ కెమికల్స్ మీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు కొన్నారని నిన్న మీరే ఒప్పుకుంటా ఉన్నారు. అంటే తిరుపతి లడ్డూల యొక్క ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమము సాక్షాత్తు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారనేది ఇవాళ క్లియర్గా అర్థమవుతా ఉంది. కేవలం పొలిటికల్ స్కోర్స్ గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని రాజకీయాలకు వాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. హిందూ లోకము, హిందూ ప్రజల్లారా ఒక్కసారి ఇది గమనించమని కోరుతా ఉన్నా. ఎవరైనా మనిషి అన్నవాడు మహాప్రసాదంలో జంతువులకు వాడతాడా? చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అసలు ఏమాత్రం జ్ఞానం లేకుండా, ఆయన వయసుకి ఏమాత్రం ఇంగితం లేకుండా, ఒక పక్కనేమో సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఈ రిపోర్ట్స్ వచ్చేదాకా ఇది ప్రీ ఇది సబ్జుడీస్లో ఉన్నప్పుడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో జంతువుల కొవ్వు గురించి ప్రస్తావించద్దు అని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అది నెయ్యి కాదు, జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన సింథటిక్ గీ అని పోస్టర్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోస్టర్లు వేయించారు. మరి ఇది కంటెంప్ట్ ఆఫ్ సుప్రీంకోర్టు రాదా అని అడుగుతా ఉన్నా. ఇది కంటెంప్ట్ అవదా అండి? సుప్రీంకోర్టు కంటెంప్ట్ అవదా? జంతువుల కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ గీ అని చెప్తా ఉన్నాడు. మరి ఇన్ని ఏమనాలే, మనం మనుషులమే కదండి.
మన తిరుపతి దేవస్థానము, మన తిరుపతి లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల దగ్గర మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ ఇది ఇది క్లియర్గా చూపించా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు పెట్టి అసలు artificial flavour ghee flavour enhancer ఎందుకు కొన్నారు అని అడుగుతా ఉన్నా. ఎందుకు తిరుపతి ప్రసాదంలో వాడారు అని అడుగుతా ఉన్నా. ఇది మీ ప్రభుత్వంలో జరిగింది కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా మీరు సింథటిక్ గీ కొని మీరే టెండర్లకు పిలిచి ఆ మహాప్రసాదంలో వాడి ఇవాళ తీసుకొచ్చి మా పైన నిందలేసేది. నిన్న నేషనల్ మీడియాలో కూడా వీళ్ళు మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఒక పక్కన సుబ్బారెడ్డి గారు, ఒక పక్కన కరుణాకర్ రెడ్డి గారు ఇద్దరు ఒప్పుకున్నారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ క్లియర్గా చెప్తా ఉన్నా, సిబిఐ రిపోర్ట్లో అడల్ట్రేషన్ జరిగింది అని అందులో మెన్షన్ చేశారు. అందులో యానిమల్ ఫ్యాట్ లేదు, వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని మెన్షన్ చేశారు అని వాళ్ళు చెప్పారు. అంతే తప్పితే అందులో కలిసిందనే పదం వాడలేదు. అయినప్పటికీ కూడా ఆ శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారండి? ఎప్పుడైతే సిబిఐ మహాప్రసాదం యొక్క శాంపిల్స్, గీ శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆ నాలుగు ట్యాంకర్స్ వెనక్కి వెళ్ళినాయో, వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇంకొక రీరౌట్ అయ్యి మళ్ళీ ఆ ట్యాంకర్స్ దేవస్థానంలోకి వచ్చినప్పుడు నిద్రపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. అప్పుడు తీసుకున్న శాంపిల్స్ ఇవి. అంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్స్, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్స్ కాదు. ఇవాళ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి ఎందుకు ఆశ్రయించారండి? అంటే నిజంగానే గనక మేమే తప్పు చేస్తే మమ్మల్ని విచారించండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తారా? మేము నిక్కచ్చిగా ఉన్నాం కాబట్టి, మేము తిరుమల తిరుపతి దేవస్థానం పైన అపారమైన నమ్మకం ఉంది కాబట్టి మేము సుప్రీంకోర్టును ఆశ్రయించాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా తిరుపతి ప్రతిష్టని మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొత్తం ఊరు వాడా కూడా యానిమల్ ఫ్యాట్, పంది కొవ్వు, ఈ కొవ్వు, ఆ కొవ్వు అని ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు ఇమీడియట్గా ఇంటర్వ్యూని కండి అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అది మా తాలూకా నిబద్ధత. ఇప్పుడు సుప్రీంకోర్టు సిట్ని ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధికారులు ఉన్నారు.